హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను మామిడికాయ పులిహోర తయారు చేస్తున్నానండి. దానికోసం మామిడికాయను ముందుగా తరిమి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక మామిడికాయ బాగా పులుపుగా ఉంటే కనుక చూసుకొని వేసుకోండి. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూను పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర ఉన్నటువంటి జీడి పలుకులు వేసుకున్నానండి. తర్వాత 7-8 పచ్చిమిరపకాయలండి. ఇవి కారం తక్కువ ఉన్నాయి, అందుకే 7-8 వేసాను, లేకపోతే 5 సరిపోతాయండి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు, పావు టీ స్పూన్ జీలకర్ర ఇవి కూడా వేసి వేయించుకున్నానండి. అయితే ఈ టైంలో పసుపు వేయాలండి. నేను పసుపు వేయడం మర్చిపోయాను, డైరెక్ట్గా మామిడికాయ వేసాను. అయితే మామిడికాయ కూడా కొంచెం తెచ్చిన 2 రోజులు అవ్వటం వల్ల లైట్గా పండినట్టు అనిపించిందండి. పులుపు అయితే ఉంది కానీ కలర్ అయితే అలా ఉంది. అందుకని నేను కొద్దిగా తురమడానికి కొంచెం విసుగు అనిపించి మిక్సీకి పట్టానండి. మిక్సీకి వేసుకున్నా కూడా బాగుంటుంది, పులిహోర బాగా కలుస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. అయితే మామిడికాయ బాగా పుల్లగా ఉన్నదనుకోండి, చిటికెడు బెల్లం వేయండి. ఒకవేళ కనుక ఇలాగ దోరగా ఉంటే కనుక మనకి ఇంకా బెల్లం వేసే అవసరం ఉండదండి. ఇప్పుడు ముందుగా వంట చేసి పెట్టుకున్నటువంటి రైస్ని విడదీసి ఇలా వేసేసుకోవాలండి. ఎప్పుడు నాకు అర్థమైంది, ఓహో నేను పసుపు వేయలేదు అని. అందుకోసం ఎలా కవర్ చేస్తానో కూడా చూడండి ఒకసారి. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసి చిటికెడు పసుపు వేసానండి. 2 చిటికెలు ఉంటాయిలేండి, పావు టీ స్పూన్ వేసానండి. ఎందుకంటే దీనికి ఆల్మోస్ట్ కలర్ వచ్చింది కాబట్టి కొంచెం తక్కువే వేసానండి. ఇప్పుడు అందులో పులిహోరలోని పులుపు సరిపోలేదు అలాగని మళ్ళీ కొద్దిగా మ్యాంగో పల్పు ఉంది కదండి, దీన్ని యాడ్ చేశాను. యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసేసాను దీనికి సరిపడగా. సాల్ట్ అది సరిపోయింది కానీ పులుపే అడ్జస్ట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ దీన్ని అన్నంలోకి శుభ్రం కలిపేసానండి. అంతేనండి, మ్యాంగో పులిహోర రెడీ.